హలో అండి, welcome to DK's World. ఈరోజు మంచి ఓల్డ్ రెసిపీ ఒకటైతే చూపిస్తానండి. బాల్ల పులుసు చాలా బాగుంటుంది. రాగి ముద్దలోకైనా జొన్న రొట్టెలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్ ప్రాసెస్. ఇలాగ ఒక కప్పు శనగబ్యాళ్ళు అయితే తీసుకొని నీట్గా వాష్ చేసుకొని, టైం ఉంటే వన్ అవర్ లేదంటే అట్లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోండి. బ్యాళ్ళు త్వరగా ఉడుకుతాయి. అందులోకి ఇలాగా ఆలు కానీ లేదంటే మునక్కాయలు ఉంటే మునక్కాయలైనా వేసుకోవచ్చు బాల్ల పులుసులోకి. ఇక్కడ నేనైతే మునక్కాయలు లేవు కాబట్టి ఆలు అయితే నీట్గా పీల్చేసి పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్నాను. నానబెట్టుకున్న శనగబ్యాళ్ళు ఇలా కుక్కర్లోకి వేసుకొని ఈ ఆలు కూడా వేసేసి వాటర్ అయితే వేసేసి నాలుగు విజిల్స్ పెట్టుకుంటే బ్యాళ్ళు అలాగే ఆలు రెండు బాగా మెత్తగా ఉడుకుతాయి. ఇలా ఉడికించుకొని పక్కన పెట్టుకొని నెక్స్ట్ అయితే తిరువాత కోసం గిన్నె పెట్టేసుకొని ఆయిల్ వేసేసి జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు అంతా వేసేసి అవి కొంచెం దూరగా వేయించుకున్న తర్వాత ఒక పెద్ద ఆనియన్ ఇలాగా చిన్నగా కట్ చేసుకొని అయితే వేసేసుకొని ఈ ఆనియన్స్ కూడా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ఇందులోనే మూడు టమోటాలను అయితే ఇలాగా సన్నగా కట్ చేసుకొని అయితే వేసుకోండి. ఒకవేళ టమోటాలు తక్కువగా వేసుకుంటే కొంచెం చింతపులుసు అయితే వేసుకోండి. ఇక్కడ నేనైతే మూడు టమోటాలు వేసుకున్నాను, సరిపోతాయి. ఇందులోనే కొంచెం పసుపు అలాగే ఉప్పు కూడా వేసేసి ఇలాగ ఒకసారి అంతా మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని బాగా ఈ టమోటాలన్నీ పూర్తిగా సాఫ్ట్ అయ్యేంత వరకు అయితే మగ్గించుకోవాలి. ఇలాగ ఆయిల్ ఫామ్ అయితేనే బాగుంటుంది. టమోటాలు పూర్తిగా మగ్గిపోయిన తర్వాత ఒక రెండు స్పూన్ల వరకు కారం పొడి అలాగే ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియా పౌడర్ అయితే వేసుకోండి. ఇలా ఈ రెండు కూడా వేసేసి ఒకసారి అంతా మిక్స్ చేసేసుకున్న తర్వాత ఉడికించుకున్నటువంటి బ్యాళ్ళు ఆలు రెండు ఉన్నాయి కదా, వీటిని ఇలాగా ఇందులో వేసేసుకొని ఒకసారి అంతా కలిపేసుకొని గ్రేవీకి తగినంత వాటర్ అయితే ఇప్పుడు వేసేసుకోవాలి. ఇలాగంతా ఒకసారి బాగా కారం అంతా పట్టేలాగా కలిపేసుకున్న తర్వాత వాటర్ అయితే వేసేసి ఇలా వాటర్ వేసిన తర్వాత ఒక ఐదు నిమిషాలు ఒక మరుగు వచ్చేంత వరకు అయితే మరిగించుకున్న తర్వాత కొంచెం కొబ్బరి పొడి వేసుకోండి. గ్రేవీ తిక్కుగా ఉంటుంది. కొబ్బరి పొడి వేసుకుంటే బాగుంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకుంటే స్కిప్ చేసేయండి. ఇలాగా కొబ్బరి పొడి వేసేసుకొని మళ్ళీ ఒక పదహైదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. సూపర్గా ఉంటుంది. ఈ బాల్ల పులుసు రాగి ముద్దలోకి చాలా బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. రాగి ముద్ద ఫుల్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి. మీకు వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.